Hi friends, welcome back to my YouTube channel. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మీరు రీసెంట్గా మా మామ వాళ్ళది house opening function అయింది. సో నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ ఏ కార్యక్రమాలు జరిగాయి, మేము ఫుడ్లో ఏం తిన్నాము, ఏంటి, ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ హౌస్ ఓపెనింగ్ ఫంక్షన్కి మేము కౌతాలం నుంచి వస్తున్నాము. నేనైతే మా అక్క వాళ్ళ దగ్గర ఉండే కౌతాలంలో. సో కౌతాలం నుంచి బనగానపల్లెకి వచ్చాము. మా మామ వాళ్ళు బనగానపల్లెలో ఉంటారు. అబ్బా, బస్సులు అయితే ఎంత రద్దీగా ఉన్నాయంటే వాటి గురించి వర్ణనాతీతం. నేను మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఇక్కడ పూలు కుడుతున్నారనమాట డెకరేషన్ కోసము. ఇక్కడ వీళ్ళని కొంచెం ఎంటర్టైన్ చేయడానికి అవ్వ వాళ్ళు సాంగ్స్ పాడుతున్నారు. మా బంజారాకు సంబంధించిన సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ ఒకసారి మీరు కూడా వినండి ఆ సాంగ్స్. మా మామ హౌస్ అయితే చాలా బాగా కట్టించుకున్నాడు. ప్రజెంట్ ఈ జనరేషన్లో ఉండే వాళ్ళకి నచ్చే విధంగా ఉంది ఇల్లు. ఒకసారి కింద నేను చూపిస్తున్నాను, ఇది హాల్ అన్నమాట. ఒకసారి చూసేయండి. నేను మొత్తం ఇంటి వీడియో అయితే తీయలేదు. ఒకవేళ మీకు ఇంటి వీడియో మొత్తం కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి, నేను ఆ వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా బయట ఎంటర్టైన్మెంట్ కోసం అవ్వ వాళ్ళు పాటలు పాడుతున్నప్పటికీ ఈ జనరేషన్ పిల్లలకి ఆ పాటలు అవేం అర్థం కావు, నచ్చవు కదా. సో అందుకోసమే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంట్లోకి వచ్చి టీవీలో సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ రిషిక అయితే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మామూలుగా అయితే బస్ జర్నీకి ఇది అలసిపోయి పడిపోతుందేమో అనుకున్నాం, కానీ చూడండి సాంగ్ పెట్టే లోపల ఎలా ఎంజాయ్ చేస్తుందో. మేము కౌతాలం నుండి ఎప్పుడో ఆఫ్టర్నూన్ 12:30కి బయలుదేరితే ఇక్కడికి వచ్చే లోపల 8:30 అయింది. అంటే మీకే అర్థమై ఉంటుంది బస్సులు ఎంత రద్దీగా ఉన్నాయో. బస్సులు రద్దీ గురించి పక్కన పడేస్తే బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులు అయినప్పటికీ చాలా స్లోగా వచ్చాయి, అందుకోసమే లేట్ అయింది ఇక్కడికి వచ్చే లోపల. ఇంకా రాగానే కాసేపు మా అక్క వర్క్లో పడిపోయింది అనమాట, పూలు కొట్టడం అట్లా ఇట్లా. ఇంకా నేను కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని తర్వాత భోజనం చేసేసాము. భోజనం చేసి ఇంకా అలా కూర్చొని ఉంటిమి. ఇంక ఇక్కడ ఈ పిల్ల ఉంది కదా, ఈ పిల్ల అరౌండ్ 1:30 ఆ టైంలో వేస్తుందనమాట ఈ ముగ్గు. అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఈ ముగ్గు అలాగే ఈ ముగ్గును కూడా ఆ పిల్లనే వేసింది. ఇంకా కొత్త ఇల్లు కాబట్టి కొత్త ప్లేస్ చేంజ్ కావడం వల్ల నాకు నిద్ర పట్టలేదు. ఆ రోజు మొత్తం అసలు పడుకోలేదు. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ గృహప్రవేశం జరుగుతుందనమాట ఇక్కడ పూజ. ఎర్లీ మార్నింగ్ ఎంతకంటే 3:30, 4 ఆ మధ్యలో జరుగుతుంది ఇదంతా. ఇంకా అప్పటికి ఇంకా మేము పడుకోలేదు కదా, ఇంకా బయటనే కూర్చొని ఇలా జరుగుతున్న కార్యక్రమాన్ని షూట్ చేస్తూ ఉంటే.
ఆనసన్మందోదమిసాన్ మహాగణాధిపతయ నమః. ప్రణోదేవే సరస్వదేవాచ.
ఇంకా అక్కడ పూజ కంప్లీట్ అయిపోయి ఇంకా గుమ్మడికాయని కూడా తిప్పేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఆవుని ఇంట్లోకి తీసుకొని వెళ్తారు కదా గృహప్రవేశం రోజు. సో అందుకోసమే ఫస్ట్ ఆవును పూజించుకొని ఆ తర్వాత దాన్ని ఇంట్లోకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఆవుకి పూజ వచ్చేసి మా పెద్దక్క చేస్తుంది. మామ వాళ్ళు దేవుడి పటాలు తీసుకొని ఇంట్లోకి వెళ్ళడానికి ముందు ఫస్ట్ ఆవును పంపిస్తున్నారు. ఫస్ట్ ఆవు వెళ్ళిన తర్వాత ఆ తర్వాత మామ వాళ్ళు దేవుడి పటాలు తీసుకొని లోపలికి ప్రవేశిస్తారు.
ఎదురు నిలబెట్టానా? ఎదురు నిలబెట్టు, ఎదురు నిలబెట్టు వాళ్ళకి. ఇది అమ్మ, ఇది తీసుకొని సెంటర్లో ఒక్కో అమ్మా తీసుకో. సైడ్ జరగమ్మా. అవి ఉప్పు. కొట్టమ్మా. ఓం ధ్రువం
ఇద్దరు గుడికాడ పెట్టండి ఒకటేసారి.
ఈ రూమ్ తిరిగి ఆ రూమ్ తిరగండి. రెండో రూమ్, రెండు రూమ్ తిరిగినాక దేవుని గుడి దగ్గర వంట ఇంట్లో.
ఇంకా లోపలికి ప్రవేశించిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకొక పూజ జరుగుతుంది. ఇంక ఇక్కడ ఒక పక్క వీడియో తీస్తున్నప్పుడే రిష్క లేసింది. ఇంకా రిష్క దగ్గరికి వెళ్ళొచ్చే లోపల పాలు పొంగిపోయాయి. సో పాలు పొంగిచ్చే కార్యక్రమం అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక పాలు పొంగిచ్చిన దాంట్లోనే ఇక్కడ పాయసం ప్రిపేర్ చేస్తున్నారు. ఈ ఇంట్లో దేవుడి గుడి కూడా చాలా నచ్చింది, ఒకసారి చూసేయండి. వెంకటేశ్వర స్వామి పటం చాలా పెద్దగా అండ్ చూడ్డానికి ఆ పటం చూస్తుంటేనే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. దేవుడి గుడి అయితే నాకు నచ్చింది. ఇంక ఇక్కడితో పూజా కార్యక్రమాలు కంప్లీట్ అయ్యాయి. ఇంకా పూజలు కంప్లీట్ అయిన తర్వాత నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చాను. నార్మల్గా అయితే నేను కూడా ఎర్లీ మార్నింగే రెడీ అవుదాం అనుకున్నాను, కానీ చల్లనీళ్ళతో స్నానం నా వల్ల అయ్యే పని కాదు. సో అందుకోసమే కొద్దిగా లేట్ అయినా పర్లేదని చెప్పేసి హాట్ వాటర్తో స్నానం చేసుకొని రెడీ అయిపోయాను. చూడండి, జున్ను కూడా చాలా బాగున్నాడు కదా. ఇంకా ఇదండి నా అవుట్ఫిట్. మీకు నా అవుట్ఫిట్ నచ్చినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి.
అద్దం నీట్గా లేదురా.
అద్దం కొంచెం బ్లర్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ అయిపోయింది.
ఓకేనా? మీరందరూ స్టార్టింగ్లో welcome చెప్పే వీడియో క్లిప్ చూసారా? ఆ వీడియో క్లిప్ కోసమే అన్నమాట రిషికని అడుగుతున్నాను, రా రిషిక వీడియో క్లిప్ తీసుకుందాము రాయే, నాతో ఒక్క ఫోటో కూడా దిగలేదు, ఇంత బాగా రెడీ అయ్యావు కదా, రా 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 అని పిలుస్తుంటే రాను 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 అని చెప్తుంది. సో ఆ తర్వాత ఒక క్లిప్ ఇచ్చింది, అదే అనమాట నేను ముందర యాడ్ చేశాను. ఆ తర్వాత కొన్ని మాటలు కూడా మాట్లాడాను రిషికతో. తన ముద్దు ముద్దు క్యూట్ క్యూట్ మాటల్ని మీరు కూడా వినేయండి.
పంద బాగుంది.
బాగుంది. ఎవరు తెచ్చినారు దండ?
ఇది తీసింది.
<laughs> మాసి తెచ్చింది కేనో. ఓకే, నేను తెచ్చిన దండ, నేను తెచ్చిన డ్రెస్. డ్రెస్ ఎవరు తెచ్చినారు? ఇది నువ్వే కొనుక్కున్నావు డ్రెస్? అవునా? మమ్మీ దాలే, మమ్మీ తెచ్చింది.
మమ్మీ తెచ్చింది.
Hi, welcome back to
Hi. I want you.
my YouTube channel Gowthu mini entertainment.
ఏం చేద్దాం? కొంచెం my
Subscribe to my channel.
చదివిస్తున్నాం.
ఇంకా నాతో ముచ్చట్లు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మా ఆంటీతో ఆడుకుంటుంది రిషిక. అలా ఆడుకుంటుంటే క్యూట్గా ఉందని చెప్పేసి ఒక వీడియో క్లిప్ తీసుకున్నాను. అప్పటికే టైం 10:30 అట్లా అవుతుంది. సో వచ్చిన వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ తిని కూర్చున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇక్కడ వడ పొంగల్ పెట్టారు. చూడండి, అమ్మాయి నైట్ అంతా కష్టపడి ఫ్లవర్ డెకరేషన్ చేస్తే పిల్లలు ఏం చేశారో ఆ ఫ్లవర్స్ అన్నీ తీసి మీద వేసుకొని ఫొటోస్ వీడియోస్ తీయించుకుంటున్నారు. ఇంకా మామ వాళ్ళ రిలేటివ్స్ ఒక్కొక్కరుగా వస్తున్నారు. మేము మా అమ్మ వాళ్ళు నిన్న నైటే వచ్చేసాము, ఎందుకంటే మార్నింగ్ పూజ ఉంటుంది కదా, సో అందుకోసమే మాకు త్వరగా రావడానికి కుదరదు మార్నింగ్ అయితే అని చెప్పేసి ముందు రోజు నైటే వచ్చేసాము. ఇంకా ఇక్కడ హోమం ఒకటి మిగిలిపోయింది కదా, అది వచ్చేసి 11కి అట్లా స్టార్ట్ అయింది. ఇక్కడైతే భక్షాలు చేస్తూ ఉన్నారు. ఈ భక్షాలు చేసే టైంలో రిషిక వచ్చేసి ఇక్కడ తీసుకుంటుంటుంది అనమాట భక్షాల పిండి. ఒకసారి ఆ వీడియో చూడండి. బాగుంది రిషి, బాగుంది. ఇంకా తింటావా? ఇంకా చాలే బేటా.
వాసుపురుషాయ నమః.
ఓం వాసో
వాసుపురుషాయ నమః.
ఇంకా హోమం జరిగే టైంలో నల్లగల నుంచి మామ పిన్ని వాళ్ళు హర్విన్ వచ్చాడు. ఇంకా వెంటనే వెళ్ళి హర్విన్ని నా దగ్గరికి తీసుకొని వచ్చాను, ఎందుకంటే మా చిన్నక్క రాలేదు కాబట్టి. ఆ అక్క పిల్లల్ని చూసుకునే బాధ్యత పిన్నిదే కదా, సో అందుకోసమే తన్ని తెచ్చుకున్నాను నా దగ్గరికి.
ఓం అగ్నివేళ పురోహితం.
ఇక్కడేమో హోమం జరుగుతుంది. హోమం చేస్తుంటే ఎంత పొగొస్తుందంటే లోపల కూర్చుంటే కళ్ళు మండుతున్నాయి. సో అందుకోసమే నేను కాసేపు బయటకు వచ్చేసాను. బట్ ఈ టైంలో మా డాడీ బాగా ఫుల్గా పడుకున్నాడు అనమాట, ఎందుకంటే నైట్ నిద్ర లేదు కాబట్టి. ఇంకా హోమం కంప్లీట్ అయిపోయింది. సో అందుకోసమే అక్క, బావ, పిల్లలు అందరు ఇక్కడ ప్రదక్షిణాలు చేసి మొక్కుకుంటున్నారు. పూజలన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో అప్పటికే ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది. ఇక్కడ అందరు లంచ్ చేస్తున్నారు. లంచ్లోకి చాలా వెరైటీసే పెట్టారు. బట్ నాకైతే రుమాల్ రోటీ పన్నీర్ కర్రీ అయితే చాలా నచ్చింది. ఇంకా ఫస్ట్ నేను భక్ష్యం తిన్నాను, ఆ తర్వాత రుమాల్ రోటీ పన్నీర్ కర్రీ తింటున్నాను. ఇంకా నేనైతే అక్కడ ఇవే తిన్నాను అనమాట. బట్ మిగతా ఐటమ్స్ కూడా చాలా బాగా చేశారంట, తిన్న వాళ్ళు చెప్పిన రివ్యూ ఇది. మా హర్వీను లంచ్ చేయమంటే సరిగ్గా చేయలేదని చెప్పేసి అక్కడ దేవుడి దగ్గర ప్రసాదం ఉంది తీసుకోరా అంటే బనానా తీసుకుంటున్నాడు. ఇక్కడ ఒక బనానా తెచ్చుకున్నాడు, అది మా డాడీ అడిగినాడని చెప్పేసి ఇచ్చేసాడు. సో అందుకోసమే తను తినడానికి దేవుడి దగ్గర ఉండే ఇంకొక బనానా తెచ్చుకుంటున్నాడు వెళ్ళి. పిల్లలకి ఫ్రూట్స్లో బనానా ఎక్కువ ఇష్టపడి తింటారు, అది నిజమా కదా? కామెంట్ బాక్స్లో తెలుపు. ఇక్కడ మా మమ్మీ మా మామకి అత్తకి ఇద్దరికి బట్టలు తీసుకొచ్చింది. సో ఇక్కడ బట్టలు పెడుతుంది ఇద్దరికి. మా అత్త కూడా వచ్చిన రిలేటివ్స్ అందరికీ శారీస్ పెట్టింది రిటర్న్ గిఫ్ట్లో. మా మమ్మీకి కూడా పెట్టింది. మా మమ్మీకి ఆ శారీ కూడా చాలా నచ్చింది. ఇక్కడ మా నాగస్వామి మామ ఒక ఫోటో ఫ్రేమ్ని గిఫ్ట్ చేస్తున్నాడు. ఇక్కడ ఉన్నారు కదా, తను జశ్వంత్, తను మా మామ కొడుకు. తనకి చాలా ఇష్టం అనమాట మా నాగస్వామి మామ అంటే. సో తను తెచ్చిన గిఫ్ట్ వెంటనే చూడాలని చెప్పేసి అక్కడే ఓపెన్ చేయమని చెప్పేసి అడిగితే అక్కడ ఓపెన్ చేశారు. సో ఈ పటం వచ్చేసి వెంకటేశ్వర స్వామి పటం అనమాట. చాలా బాగుంది. ఇంకా చాలా గిఫ్ట్సే వచ్చాయి, అవన్నీ లోపల ఉన్నాయన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. సో పిల్లలు ఆల్రెడీ వాళ్ళ ఎంజాయ్మెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. మా మామ పిల్లల కోసం, మా కోసం, అందరి కోసం అని చెప్పేసి డీజే తెప్పించాడు. ఇంకా చూడండి, పిల్లల్ని ఆపడానికి లేదు, ఇంకా అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసేయండి. ఈ ఇద్దరు పిల్లలు చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ వేస్తున్నారు. నాకు తెలిసి ఆ ఏజ్లో మేము డ్యాన్స్ వేసామో లేదో అనేది కూడా నాకు గుర్తుకు లేదు. బట్ ఈ జనరేషన్లో ఇప్పుడుండే ఫోక్ సాంగ్స్, తర్వాత మూవీ సాంగ్స్, అన్ని సాంగ్స్ ఏ సాంగ్ పెట్టినా కానీ దానికి తగ్గట్టు పర్ఫార్మెన్స్ ఇస్తున్నారనమాట. ఇక్కడైతే ఇంకా చిన్నపిల్లలు అయితే చాలా క్యూట్ క్యూట్గా డ్యాన్స్ వేస్తున్నారు. మా రిషి డ్యాన్స్ వేస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ తను అందరినీ చూసి భయపడి అసలు ఒక్క స్టెప్ కూడా వేయలేదు. ఇంకా ఇలా వీళ్ళు 7:30కి అనుకుంటా I think start చేయడం. 7:30 నుండి 8:30 వరకు ఇద్దరు పిల్లలు డ్యాన్స్ వేస్తూనే ఉన్నారనమాట. ఇంకా నిదానంగా అందరూ కొంచెం డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పెద్దవాళ్ళు వేయడం కూడా స్టార్ట్ చేశారు. మీరు ఆ వీడియో క్లిప్స్ని కూడా ఈ వీడియోలోనే చూసేయండి, ఓకేనా?
ఇంకా మెల్లగా పెద్దవాళ్ళు డ్యాన్స్ వేయడం స్టార్ట్ అయింది. ఇక్కడ వీళ్ళందరూ వచ్చేసి అత్త వాళ్ళ తరపున బంధువులు. వీళ్ళు బంజారా సాంగ్స్కి డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ వీళ్ళే కాదు, ఈ ముసలి వాళ్ళు కూడా మా బంజారా ట్రెడిషన్లో ఉండే డ్యాన్స్ ఉంటుంది కదా, ఆ డ్యాన్స్ స్టెప్ని వేస్తున్నారు. ఇక్కడ పింక్ కలర్ శారీ అవ్వ ఉంది కదా, ఆమె చాలా అంటే చాలా యాక్టివ్ అనమాట. ఆమె వేయడమే కాదు, ప్రతి ఒక్కరిని లాక్కొని వచ్చి మరీ డ్యాన్స్ వేయిస్తుంది అనమాట. ఆమె ఈ ఏజ్లో కూడా అంత హ్యాపీగా డ్యాన్స్ వేయగలుగుతుందంటే చాలా మంచి విషయము. ఇలాగే ఉండాలన్నమాట అన్ని విషయాల్లో యాక్టివ్గా. ఇంకా వీళ్ళు వేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళని కూడా చూసేయండి. ఇలా అందరూ సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. బట్ నాకు యూట్యూబ్లో ఒక నచ్చని విషయం ఏంటి అంటే, ఇంత బాగా సాంగ్ పెట్టుకొని ఎంజాయ్ చేసేటప్పుడు ఆ ఫుల్ సాంగ్ని మనం పెట్టలేము. సో ఈ ఫుల్ సాంగ్ పెడితే కాపీరైట్స్ పడతాయి, అవన్నీ టెన్షన్స్ ఎందుకు అని చెప్పేసి ఇలా వీళ్ళు ఎంజాయ్ చేసే మూమెంట్స్ని కూడా సాంగ్స్ లేకుండా నా వాయిస్ ఓవర్ వేయాల్సింది వస్తుంది. ఇంకా లేడీస్ అందరూ వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మామ వాళ్ళ బ్యాచ్ దిగిందనమాట. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ కొలీగ్స్ అందరు చూడండి మామని మధ్యలో పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా లేడీస్ అంతేనేమో డ్యాన్స్ వేయడం అని అనుకున్నాను, బట్ అప్పుడే మా అత్త వచ్చిందనమాట. ఈ ఇంటి ఓనర్ అత్త వచ్చేసింది. ఆమె వచ్చేసి, నేను ఇంతవరకు నేను పనుల్లో బిజీగా ఉండి నేను డ్యాన్స్ వేయలేదు, చూడలేదు, మళ్ళీ వేద్దామని చెప్పేసి అంటే ఇంకా మళ్ళీ నన్ను గుంజుకొని వచ్చారు. నేను అప్పటికే ఒక 2 సింగిల్ సాంగ్స్కి డ్యాన్స్ వేసాను. లేదు నేను చూడలేదు డ్యాన్స్, రా రా అని అంటే ఇంకా అప్పుడు మళ్ళీ ఈ డ్యాన్స్ కూడా వేసామన్నమాట. ఇక్కడ మేము వచ్చేసి రాములమ్మ సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నాము. ఇలా చాలాసేపే ఎంజాయ్ చేశారు. ఒకసారి లేడీసు, ఒకసారి జెంట్స్, ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేశారనమాట. నైట్ వచ్చేసి 1:30 అంతవరకు అయితే నేను మేల్కొన్నాను. ఆ తర్వాత నేను పోయి పడుకున్నాను, ఎందుకంటే ముందు రోజు కూడా నేను అసలు నిద్రపోలేదు అసలు ఆ డే మొత్తము. సో అందుకోసమే నేను ఇంకా వెళ్ళేసి రెస్ట్ తీసుకున్నాను. ఈ వీడియోస్ అన్నీ మా పిన్ని కూతురు శ్రవంతి షూట్ చేసింది.
ఇలా నైట్ 2:30, 3 వరకు ఎంజాయ్ చేశారంట. నేనైతే లేను. ఇది వచ్చేసి డే 1 వీడియో. డే 2 వీడియో వచ్చేసి మార్నింగే తాతకి అలాగే దేవుళ్ళకి ఇచ్చేసారంట. ఇంకా నైట్ పడుకోవడం లేట్ అయింది కాబట్టి మార్నింగ్ కూడా చాలా లేట్గానే లేచాము. ఇంకా 9:30కి అలా లేచి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి ఉగ్గాని బజ్జి పెట్టారు. ఇంకా ఉగ్గాని బజ్జి తిన్నాము. ఆ తర్వాత మా మమ్మీ వాళ్ళు యాగంటికి వెళ్తాము అని అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మాకు బోర్ కొడుతుందని చెప్పేసి మా నాగస్వామి మామకి షాపింగ్ చేయడానికి అని చెప్పేసి ట్రెండ్స్కి వచ్చాము ఇక్కడికి. ఇంకా మరుసటి రోజు మా నాగస్వామి మామ పిల్లలవి వెంట్రుకలు ఉన్నాయి, సో దానికోసం షాపింగ్ ఇది. ఇంకా షాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత అలా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్స్, జ్యూసెస్ తినేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. సో మేము ఇంటికి వచ్చే లోపల ఇంకా కంప్లీట్ అయిందనమాట కుకింగ్ మొత్తము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి మటన్, చికెన్, కలర్ రైస్ పెట్టారు. అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ 5కి అలా మళ్ళీ నల్లగాలువకి వెళ్ళిపోయాము. ఎందుకంటే మా అక్క పిల్లలు వెంట్రుకలు ఉన్నాయని చెప్పాను కదా, సో అందుకోసం అని చెప్పేసి ఈవినింగ్ వరకు ఉండి మార్నింగ్ ఇంకా నల్లగాలువకి వెళ్ళాను. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Next week వీడియోలో మా అక్క పిల్లలు పుట్టెంటికలు అని చెప్పాను కదా, ఆ వీడియోని పెడతాను. వీడియోని మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆన్ చేసుకోండి. Bye friends.